Nellore Shri Aryavysya senior citizens association అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు ఆధ్వర్యంలో నెల్లూరు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ఆచార్య వీధి కళ్యాణ మండపం నందు శ్రీ ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ సభ్యులు ఈ నెల డిసెంబర్లో వారి జన్మదినమైన మరి వారి పెళ్లి రోజు అయినా ఆ రోజు సభ్యులకు దంపతులతో ఘనంగా సత్కరించబడుతుంది. మరి అందులో గాను ఈ రోజు 2025 నూతన క్యాలెండర్ ప్రారంభించడం జరిగింది. దానిగాను ముఖ్య అతిథిగా నెల్లూరు రైల్వే స్టేషన్ మాస్టర్ శ్రీ B శివయ్య చేతుల మీదుగా ఘనంగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. అనంతరం రైల్వే స్టేషన్ మాస్టర్ B శివయ్యకి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Gundlapalli Sridharrao, general secretary Chunduru Krishnamurthy, treasurer Addepalli Subbarao మరియు సీనియర్ సిటిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
మన సెక్రటరీ గారు ఓట్ ఆఫ్ thanks చెప్తూ జాతీయ గీతం చదువుతారు.
అట్టే ఉండాలి ఫోటో. అట్టే ఉండాలి.
క్లాప్స్ కొట్టండి సార్.
సభ్యులకి మనందరి హ్యాపీ న్యూ ఇయర్.
నమస్కారములు. ఈరోజు 29/12/2024 నూతన సంవత్సరముగా అడ్వాన్స్గాను సభ్యులందరూ ఏకమై ప్రతి ఒక్కరికి క్యాలెండర్లు అప్పగించి, క్యాలెండర్లు ఇవ్వటము, కిట్ ఏర్పాటు చేయటము, కేకు కటింగ్ చేయించటము, ఈ రకంగా ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్కరికి ఆనందపరుస్తూ ప్రతి ఒక్కరికి కిట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కావున మనం అందరము గమనించాల్సిన కోరుతున్నాము. ఎవరైనా ఉంటే మనం అందరం కలుసుకొని ప్రతి నెల కార్యక్రమాన్ని నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లా సీనియర్ అసోసియేషన్ అధ్యక్షులు కోయిపరిస్థితి.
నెల్లూరు కార్యదర్శి చైర్మన్ ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి విచ్చేసి రైల్వేకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఇక్కడున్న సభ్యులందరికీ నాకు తెలిసినంత వరకు తెలియజేయడము అయినది. రైల్వేకి సంబంధించి ఏ సందేహాలు ఉన్నా ప్రతి సభ్యుడు ఎటువంటి పొరపాటు లేకుండా నాకు ఎనీ టైం కాల్ చేస్తే నేను ఎనీ టైం వాళ్ళకి ఆన్సర్ చేయగలను. మీ డౌట్లు ఉంటే నేను సందేహాలు నివృత్తి చేయగలను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.